హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties.
ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ కానూరుకి, కరెన్సీ నగర్కి, రామచంద్ర నగర్కి, అదేవిధంగా బల్లెంవారి వీధికి, ప్రసాదంపాడుకి, ఆటో నగర్కి దగ్గరలో ఉండే మురళీనగర్ ప్రైమ్ లొకేషన్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది మురళీనగర్ ప్రైమ్ లొకేషన్లో రెండు త్రీ బిహెచ్కే ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయండి బ్యాంక్ ఆక్షన్లో. ఇవి రెండు కూడా పెంట్ హౌస్లోనే ఉంటాయండి. ఒకటి ఫ్రంట్ సైడ్ ఉంటుందండి, ఇంకొకటి బ్యాక్ సైడ్ అనేది ఉంటుందండి. ఈ ఫ్లాట్స్ అనేవి ఒకటి ఈస్ట్ ఫేసింగ్, మరొకటి సౌత్ ఫేసింగ్లో అనేది వస్తుందండి ఫేసింగ్. దీనికి ముప్పై గజాల అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారండి. దీనికి అప్రాక్స్గా పదిహేను వందల ఎబో ఎస్ఎఫ్టీ అనేది వస్తుందండి. అలాగే దీనికి ప్లింత్ ఏరియా అనేది పదమూడు వందల ఇరవై ఆరు ఎస్ఎఫ్టీ ప్లింత్ ఏరియా ఇచ్చారండి. అలాగే దీనికి ఎటువంటి మైనర్ రిపేర్స్ అనేవి లేవండి. ఈ ఫ్లాట్స్కి సీలింగ్ వర్క్ అనేది చేశారు. అలాగే ఫ్లోర్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేస్తుందండి. కబోర్డ్స్ అన్ని కూడా చేస్తున్నాయి. వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది పెట్టారు. ఎంట్రన్స్ సింహద్వారం అనేది టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారు. బెడ్రూమ్గా, హాల్గా, డైనింగ్గా, కిచెన్గా అన్ని కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయండి. పక్కనే పూజ గది కూడా ఇచ్చారండి సపరేట్గా. వెంటిలేషన్ పరంగా కూడా చాలా చాలా బాగుందండి. ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. కిచెన్ కూడా చాలా పెద్ద స్పేషియస్గా డిజైన్ అయితే చేశారండి. ఇక్కడ గ్యాస్ కట్ ఇచ్చారు, పక్కనే స్టెయిన్లెస్ స్టీల్ షింక్ కూడా ఉందండి. అలాగే పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అనేది ఇచ్చారండి. చుట్టూ కూడా కబోర్డ్స్ అనేవి చేస్తున్నాయండి. పైన ఒక అటకలాగా ఇచ్చారండి స్టోరేజ్ కోసం. ఇదంతా కూడా వాష్ ఏరియా అండి. దీనికి కూడా పై వరకు కూడా టైల్ ఫినిషింగ్ అయితే చేశారండి. అలాగే ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అనేది ఇచ్చారండి. ఇక్కడ చుట్టూ చూడొచ్చండి, వెంటిలేషన్ పరంగా చాలా అంటే చాలా బాగుందండి. ఇదంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ అనేవి ఇచ్చారండి ఇక్కడ. సో ఇదే విధంగా ఇంకో ఫ్లాట్ కూడా సేమ్ ఇలానే కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇది కామన్ బాత్రూమ్ అండి. ఇక్కడ చూసుకోవచ్చండి, రెండు ఫ్లాట్స్ కూడా కామన్ బాత్రూమ్ అనేది ఇచ్చారండి. రెండు ఫ్లాట్స్ కూడా బ్యాంక్ ఆక్షన్ లో సేల్ కి అయితే వచ్చాయండి. ఈ రెండు ఫ్లాట్స్ కూడా కేవలం నలభై ఎనిమిది లక్షలకి ఫ్లెక్సిబుల్ ప్రైస్ కి సేల్ అనేది వచ్చాయండి. సో మీకు కావాలంటే ఒక ఫ్లాట్ కూడా తీసుకోవచ్చండి. ఒక్క ఫ్లాట్ అయితే ఇరవై ఐదు లక్షలండి. అదే రెండు ఫ్లాట్స్ తీసుకుంటే నలభై ఎనిమిది లక్షలండి. సో ఈ ఆఫర్ని ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే స్క్రీన్ మీద కనపడుతున్న మా మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేయండి, మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ మరియు రిలేటివ్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే మా ఫేస్బుక్ మరియు Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.